ఈ Telangana Hindu social TV YouTube channel ద్వారా మరి ఈరోజు నక్కలపల్లిలో ఉన్నాము. నక్కలపల్లిలో రైతుల బాధల గురించి మనం మాట్లాడుకుందాము. ఇప్పుడు మన పెంటయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ పాలకూర వేసి మరి ఎన్ని రోజుల నుంచి పాలకూర వేస్తున్నారు, పెట్టుబడి ఎంత అవుతుంది, వీళ్ళిద్దరే పాపము రైతులు ఎలా బాధను చెప్తారు. ఇప్పుడు మన పెంటయ్య గారు, పెంటయ్య గౌడు, నక్కలపల్లి వాసులు, మరి సంఘ కార్యకర్త, అన్ని పనులు చేస్తుంటాడు. పాపం సంఘానికి గుళ్ళకు సేవలు చేస్తుంటాడు. అలాంటివి ఒక పెంటయ్య గౌడ్ గారితో ఈరోజు పాలకూర ఆయన్నే, అంటే కూలోళ్ళని పెట్టుకుంటే రోజుకు 500 నుంచి 1000 రూపాయలు కావాలి. మరి అలాంటిది ఆయన సొంతంగానే పాలకూర తెంపుతున్నాడు. నమస్కారం పెంటయ్య గారు.
నమస్కారం సార్.
మరి ఇది నక్కలపల్లి కదా ఇది?
అవునండి, నక్కలపల్లి
నక్కలపల్లిలో మీరు వ్యవసాయం ఇంతకుముందు బుడమకాయలు వేశారు కదా, తర్వాత మధ్యలో వరిచేను వేశారు, ఇప్పుడు పాలకూర వేస్తున్నారు.
అవునండి, అవునండి, అవునండి,
మీరు మీ ఫ్యామిలీ చాలా కష్టపడుతున్నారు.
అవును సార్.
మరి ఈ పెట్టుబడి ఎంత అవుతున్నది? పాలకూర వేస్తే మీకు ఎన్ని లక్షలు వస్తాయి ఒక ఎకరానికి? ఇప్పటి వరకు మరి ఎంత లాభం వచ్చిందని చెప్పి చెప్తారా?
అంటే ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేసామండి, ఇప్పుడే స్టార్ట్ చేసాము. నిన్న మొన్న రేట్ ఉండే, ఈ మధ్యన రేట్ డౌన్ అయింది. దీని పెట్టుబడి 10,000 వరకు అయిందండి. ఈ గుంటకు 1000 రూపాయలు చొప్పున 15 గుంటలు ఉంటుంది. ఇక్కడ 10,000 పెట్టుబడి అయింది. ఇప్పుడు కోయడానికి మామూలుగా రేటు చాలా మార్కెట్ డౌన్ ఉంది. అందుగురించని ఇక కూలీలను పెట్టకుండా మేమే చేస్తున్నామండి.
ఇప్పుడు కూలీలు పెడితే రోజుకి ఎంత అవుద్ది?
కూలీలు పెడితే ఒక 5 మంది పెడితే 500 చొప్పున అయినా కూడా 2500 అవుతుంది.
2500 అవుతుంది.
మళ్ళీ వాళ్ళ
ఒకరొకరు మరి కట్టలు ఎన్ని కడతారు? ఒక్కొక్కరు 500 కడతారా?
500 కట్టలు కడతాము.
500 కట్టలు కడతారు. ఒక కట్టకు ఎంత పోతుందండి?
ఇప్పుడు రూపాయి పోతుందండి మార్కెట్లో.
రూపాయి పోతుందంటే మరి మీ పెట్టుబడి ఏమొస్తుంది, వాళ్ళకేమి ఇస్తారు? మరి ఇబ్బంది ఉందా, ఎట్లుంది?
చాలా ఇబ్బందులు ఉన్నాయి.
మరి రైతులకు తెలంగాణ వ్యాప్తంగా రైతులకు మొత్తం ఇబ్బందులు ఉన్నాయని మరి రైతులు చెప్తున్నారు.
అవునండి, అందరికీ ఇబ్బందులే ఉన్నాయండి.
మరి నక్కలపల్లిలో కూడా అలాగే ఉన్నదా? రైతులందరికీ ఇబ్బంది అంటారు.
అవునండి, గవర్నమెంట్
మరి అంతకుముందు టీఆర్ఎస్ కేసీఆర్ పాలనలో బాగుందని అంటారు కొంతమంది, నిజమేనా?
అవునండి, కేసీఆర్ ప్రభుత్వంలో బాగుండే. ఈ మధ్యన రేట్లన్నీ డౌన్ అయిపోయినాయి. రియల్ ఎస్టేట్ ఉంటే బాగుంటుండే. రియల్ ఎస్టేట్ లేక అందరు వ్యవసాయాలకు వచ్చినాక మార్కెట్ అంతా డల్ అయిపోయింది. అందుగురించి గవర్నమెంట్ ఆదుకోవాలండి రైతులను.
మరి గవర్నమెంట్ రైతు బంధు వేస్తలేదని చెప్పి మరి రైతులంతా బాగా బాధపడుతున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాల నుంచి ఒకటేసారి వేసిండు, ఒకటేసారి రైతు బంధు వేసిండు.
అవునండి.
మళ్ళీ ఇప్పుడు సీజన్ వచ్చింది, ఎవరికి వేయట్లేదు అని చెప్పేసి రైతు బంధుకే దిక్కు లేదని చెప్తుర్రు. ఒకటి 6 గ్యారంటీలు అన్నారు. 6 గ్యారంటీలు మరి రైతులకు కావాల్సిన సబ్సిడీలు ఏంది, యూరియా ఏంటి, ఏం దొరకట్లేవు అని చెప్తుర్రు.
అవునండి, అదే నిజమే సార్.
మరి నిజమేనా అది? మరి సెంట్రల్ అయితే నరేంద్ర మోడీ గారు అయితే బాగానే అన్ని కిసాన్ సమ్మాన్ నిధి రావాల్సిన అన్ని రిలీజ్ చేస్తుందని చెప్తుర్రు. మరి ఇక్కడికి వచ్చేసరికి రావట్లేదు అంటారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వలన ఇది ఎట్లా?
అవును సార్, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నందుకే ప్రాబ్లం అవుతుంది. అక్కడ బీజేపీ ఉంటే బాగానే ఉంటుండే, ఇక్కడ బీజేపీ లేక కూడా ప్రాబ్లం అవుతుంది సార్.
అదే రాబోయే మరి బీజేపీ పాలన వస్తుందంటారు మీరు.
నెక్స్ట్ అతి త్వరలో బీజేపీ పాలన సార్.
బీజేపీ పాలన అన్ని రాష్ట్రాలు బాగుపడుతున్నాయని చెప్పేసి మరి కొంతమంది టాక్ ఉంది. తర్వాత కేసీఆర్ కూడా కొన్ని అప్పులు చేసిండు, కానీ మరి భూముల రేట్లు, రియల్ ఎస్టేట్ బాగా మంచిగా ఉండే, అప్పుడు ఇబ్బంది లేదు కదా.
అవును సార్, రైతులకు ఇబ్బంది లేకుండా వీళ్ళంతా రైతులు అక్కడ వెళ్ళిపోతారు రియల్ ఎస్టేట్ పైన. అలా పోకంలో కొంచెం జనాలు పంటలు కూడా సరిగ్గా లేక కొంచెం రేట్లు అవుతుండే. ఇప్పుడు అందరికి ఎలాగో పని లేదు కాబట్టి అందరూ ఆకుకూరలు పంటలు వేసుకోవడంలో మొత్తం లాస్ అయిపోతున్నారండి రైతులు.
ఇలాగే కంటిన్యూ అయితే మరి ఇంకా రాబోయే 3 సంవత్సరాలు మరి రైతులు చాలా ఇబ్బంది పడుతుంటారు.
చాలా కష్టకాలంలో ఉన్నారు సార్ ఇప్పటికీ.
ఇప్పటికే కష్టకాలం ఉన్నారు, భూములు అమ్ముడు పోతలేవంట, అప్పులు చేసి కూర్చున్నారు. ప్రతి ఒక్కరికి ఇంక్లూడింగ్ మీరే కాదు, చాలామంది రైతులు అప్పులు చేసి కూర్చున్నారు.
అవునండి,
ఎందుకంటే ఒక ఎకరా భూమి అమ్ముకున్నా, ఒక అర్ధ ఎకరా భూమి అమ్ముకున్నా రైతులు అప్పులు కట్టుకోవచ్చు అనుకున్నారు.
అవునండి,
అప్పులు తీరలేకపోతున్నాయి. ఒక దిక్కు బాగా ఇబ్బందులు ఉన్నారు, ఒక దిక్కు స్కూల్ ఫీజులు పిల్లలు చదివించాలంటే ఎక్కడ చూసినా ముందు చూస్తే నువ్వు వెనక చూస్తే గొయ్యి అన్నట్టు ఉన్నారు.
అవును సార్.
ఎలా చేద్దామంటారు ఇప్పుడు మరి?
వీళ్ళు ఈ గవర్నమెంట్ ఆదుకోవాలి సార్ రైతులను.
ఇప్పుడు గవర్నమెంట్ ఎలా ఆదుకుంటలేదు, ఇంకా ఆప్షన్ ఏమైనా ఉందా మరి?
బీజేపీని గెలిపించుకోవాలి.
బీజేపీ ఇప్పుడు ఎలక్షన్ లేవు కదా గెలిపించడానికి.
అదే ధర్నాలు చేయాలి సార్ రైతులందరూ.
రైతుల కోసం ధర్నాలు చేయాలంటారు.
అవునండి,
ఇప్పుడు ధర్నాలు చాలా వరకు ధర్నాలు చేస్తారు. ఇక్కడ చందనవేలిలో భూములు పోయినాయని, సీతారాంపురం పోయినాయని చాలా వరకు ధర్నాలు జరిగినాయి. ఎవరికైనా న్యాయం జరిగిందా?
న్యాయం జరుగుతుంది సార్, అందుగురించే బీజేపీ వస్తే.
అందుకే ఎక్కడ చూసినా న్యాయం జరుగుతలేదు కాబట్టి రైతులందరూ మూకుమ్మడిగా రోడ్ల మీదకి వచ్చేసి మరి ఒకసారి హైదరాబాద్లో ధర్నా చౌక్లో రైతు చేస్తే మొత్తం ధర్నా చేస్తే బాగుంటుందేమో అనుకుంటున్నాం.
అవును సార్, అవునండి, అంతా మేమైతే ఓకే సార్, రెడీ.
అంతేనా? మరి రెడీగా ఉన్నారా దానికి మీరు? మరి పెంటయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ మరి వాళ్ళతో పాటు చాలా వరకు ఇక్కడ చూడండి, ఇక్కడ పూల తోటలు వేసిర్రు. ఆ పూల తోటలు ఏంది, ఇక్కడ కంది వేసిర్రు. ఏ గిట్టుబాటు లేదు. గిట్టుబాటు లేక పాపం రైతులు ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్నది. వాళ్ళు బాగుపడరు. ఎవరు బాగుపడతారంటే ఈ రాజకీయ నాయకులు ఎవరైతే స్వార్థ రాజకీయ నాయకులు వాళ్ళే బాగుపడతారు తప్ప ఈ రైతులు బాగుపడరు, సామాన్య జనాలు బాగుపడరు అని చెప్పేసి మరి రైతులు వాపోతున్నారు. మరి కెమెరామన్ ఆంజనేయులతో హిందుస్థాన్ TELANGANA HIND SOCIALTV, మరి హైదరాబాద్, తెలంగాణ.